శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు తన దాకా వస్తే కాని. రచించిన వారు ఈదర శ్రీనివాసరెడ్డి గారు. కథ విందాము. కాఫీ కాఫీ అంటూ నా మానాన నేను అరుస్తూనే ఉన్నాను. మీరేమో ఏమీ పట్టనట్లు పొద్దున్నే ఆ పేపర్ ముందు వేసుకుని కూర్చుంటారు. భర్త మీద చిరుకోపం ప్రదర్శిస్తూ కాఫీ కప్పును అందించింది వరలక్ష్మి. ఇంటి ముందున్న లాన్లో కూర్చుని స్వచ్ఛమైన ఉదయపు గాలులు పీలుస్తూ ప్రశాంతంగా న్యూస్ పేపర్ తిరగేస్తున్న వెంకట్రావు భార్య మాట వినపడగానే చదువుతున్న పేపర్ పక్కన పెట్టి భార్య అందించిన కాఫీ కప్పును అందుకుంటూ, వినపడలేదు, వినపడితే లేచి రాకుండా ఉంటానా, అంత కోపం ఎందుకు భార్యను అనునయించాడు. ఉదయాన్నే పచ్చని చెట్ల మధ్య కూర్చుని వాటి నుండి వెలువడే స్వచ్ఛమైన గాలి పీలుస్తూ వేడివేడిగా భార్య చేతి ఫిల్టర్ కాఫీ తాగుతూ న్యూస్ పేపర్ తిరగేస్తూ ఉంటే ఆ ఆనందమే వేరు. అది అనుభవించే వాళ్లకు మాత్రమే తెలుస్తుంది. వెంకట్రావు ఆ విషయంలో అదృష్టవంతుడనే చెప్పాలి. రిటైర్ అయిన దగ్గర నుండి తన ఇంటి చుట్టూ మొక్కలు పెంచడాన్ని వ్యాపకంగా పెట్టుకున్నాడు. ఇల్లు చిన్నదైనా ఇంటి ముందు లాన్, ఇంటి చుట్టూ మొక్కలు, ఇంటి మీద సన్నజాజి పందిరి పెంచడంతో వెంకట్రావు ఇల్లు చూడముచ్చటగా ఉంటుంది, పొదరిల్లులాగా. తను పెంచిన మొక్కలను చంటి బిడ్డల్లాగా చూసుకుంటాడు వెంకట్రావు. రోజు ఉదయాన్నే వాటితో ఒక గంట పాటు గడిపి వాటి యోగక్షేమాలు చూసిన తర్వాతే ఏ పనైనా మొదలు పెడతాడు. త్వరగా తాగండి, మరీ చిన్నపిల్లాళ్లా తాగుతున్నారు, అవతల నాకు వంటగదిలో పనుంది అంటూ నింపాదిగా కాఫీ తాగుతున్న వెంకట్రావుని కసురుకుంది వరలక్ష్మి. రాత్రి నువ్వు నిద్రపోయిన తర్వాత అబ్బాయి ఫోన్ చేశాడు. కాఫీ తాగటం పూర్తవడంతో కప్పు భార్యకు అందిస్తూ చెప్పాడు వెంకట్రావు. కొడుకు మాట రావడంతో అప్పటిదాకా చిటపటలాడిన వరలక్ష్మి ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. ఎంతైనా కన్న ప్రేమ కదా. భర్త పక్కనే కూర్చుంటూ ఏమంటున్నాడు, కోడలు కూడా మాట్లాడిందా, మనవళ్ళు ఏం చేస్తున్నారట అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. పిల్లలిద్దరూ ఎదిగొస్తున్నారు కదా, అక్కడి వాతావరణం చూస్తూ ఉంటే భయమేస్తోందట. హై స్కూలు పిల్లలు కూడా విచ్చలవిడిగా డ్రగ్స్ వాడుతున్నారట. అక్కడే కనుక పిల్లల్ని చదివిస్తే పిల్లలు చెడిపోవడానికి ఎక్కువ అవకాశం ఉందట. అందుకని అబ్బాయి, కోడలు, పిల్లలు అందరూ అమెరికా వదిలి కుటుంబంతో సహా ఇక్కడికొచ్చేయాలని అనుకుంటున్నారు. మరి అబ్బాయి ఉద్యోగం? మరో సందేహం లేవనెత్తింది వరలక్ష్మి. వాళ్ల కంపెనీ బ్రాంచు ఇక్కడ కూడా ఉందట. ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయమని రెండు నెలల ముందే అడిగితే వాళ్ళు సరే అన్నారట. ఉద్యోగానికి ఏమీ డోకాలేదు అన్నట్లు వివరంగా చెప్పాడు వెంకట్రావు. పోనీలేండి, ఇక్కడన్నా అందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు. భగవంతుడు ఇన్నాళ్లకు నా ప్రార్థన ఆలకించాడు అది అంది గుండె నిండా సంతోషంతో వరలక్ష్మి.
ఓ నాలుగు రోజులు గడిచాక ఉదయాన్నే వెంకట్రావు బయటికి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉండగా, ఎక్కడికండి ఇంత పొద్దున్నే బయలుదేరారు అంటూ కాఫీ కప్పుతో ఎదురొచ్చింది వరలక్ష్మి. చెప్పాలా వద్దా అని ఓ క్షణం సంశయించి, ఎప్పుడో చెప్పే బదులు ఇప్పుడే చెప్తే మంచిదని నిర్ణయించుకున్న వాడిలా, అబ్బాయికి వాళ్ళ ఆఫీస్ దగ్గర ఇల్లు వెతకడానికి వెళుతున్నాను. ఇక్కడ బ్రోకర్కి చెప్తే ఈరోజు రమ్మన్నాడు. ఎండ పడకముందే వెళ్ళొద్దామని బయలుదేరాను అని తను పొద్దున్నే బయటికి వెళ్లే విషయం భార్యకు చెప్పాడు వెంకట్రావు. అదేమిటండి, అబ్బాయికి ఇల్లు వెతకటం ఏమిటి? వాడికి అంత కర్మ ఏమొచ్చింది? ఈ ఇల్లు వాడిది కాదా? వాడు ఇండియాకొస్తున్నాడంటే ఎంతో సంబరపడిపోయాను. ఒకే ఇంట్లో అందరం కలిసి హాయిగా గడపొచ్చు అని. కానీ ఇప్పుడు ఇదేమిటి, ఒకే ఊళ్ళో ఉంటూ వేరుగా కాపురం పెడితే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? ఇప్పుడు వాడికి వేరు కాపురం పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అంటూ వరలక్ష్మి కళ్ళనీళ్ళ పర్యంతమయ్యింది. వరలక్ష్మిని చూస్తే వెంకట్రావుకి జాలేసింది. మన ఇల్లు చాలా చిన్నది, మన ఇద్దరికే అంతంత మాత్రంగా సరిపోతుంది. వాళ్ళు అమెరికాలో పదేళ్లకు పైగా ఉండొస్తున్నారు. మన ఇల్లు నచ్చాలి కదా, వాళ్ళ అభిరుచులకు తగ్గట్టు మన ఇల్లు ఉండదు కదా. అదీ కాక వాడి ఆఫీస్కి మన ఇల్లు చాలా దూరం. అందుకని వాడికి ఆఫీస్కి దగ్గరగా వాళ్ళ అభిరుచికి తగ్గట్టు బ్రోకర్ని ఇల్లు వెతకమని అన్నాను. భార్యకు నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు వెంకట్రావు. ఎంత చిన్నదైనా ఎంత పాతదైనా ఇది వాడి సొంతిల్లండి. అంతగా చ చాలకపోతే మేడ మీద ఒక పోర్షన్ వేసి మనమే పైకి వెళ్ళిపోదాం. ఇక దూరం అంటారా? ఎంతమంది రోజు మైళ్లకు మైళ్ళు ప్రయాణించి ఆఫీసులకు వెళ్ళటం లేదు. పైపెచ్చు వాడికి కారు కూడా ఉంది అంటూ భర్త చెప్పే కారణాలు సహేతుకంగా లేవని తేల్చేసింది వరలక్ష్మి. నువ్వు చెప్పేవన్నీ నిజమే, అయినా వాళ్ళు కోరుకున్న విధంగా మన ఇల్లు మనము ఉండం కదా. వాళ్లకు నచ్చిన చోట వాళ్ళని ఉండనివ్వు. వాళ్ళని చూడాలి అనుకున్నప్పుడు ఎంతలోకి వెళ్ళొస్తాం? కొడుకు వేరుగా ఉండాలని నిశ్చయించుకున్నాడని చెప్పకనే చెప్పాడు వెంకట్రావు. మీరు చెప్పే కారణాలు చూస్తుంటే అవన్నీ నిజం కావని నా మనసు కనిపిస్తుంది. వేరే ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. నేనే వాడికి ఫోన్ చేసి అసలు విషయం కనుక్కుంటాను అంటూ కొడుక్కి ఫోన్ చేయడానికి సెల్ ఫోన్ చేతిలోకి తీసుకుంది. ఫోన్ చేయబోతున్న భార్యను వారించి మనతో ఉండటం వాడి భార్యకి ఇష్టం లేదట అసలు విషయం చెప్పాడు వెంకట్రావు. ఆ మాటలు విన్న వరలక్ష్మి ఒక్కసారిగా సోఫాలో కూలబడి, ఎందుకు ఇష్టం లేదండి, మనం ఏం తప్పు చేశాం అడిగింది జాలిగా వెంకట్రావు వంక చూస్తూ. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు.
మా అమ్మా నాన్నలు ఏం తప్పు చేశారని ఆ రోజు నువ్వు నా చేత వేరు కాపురం పెట్టించావు. అలాగే ఈరోజు నీ కోడలు కూడా నీ కొడుకు చేత వేరు కాపురం పెట్టిస్తోంది. తరాలు మారినా మనుషులు మాత్రం మారడం లేదు అంటూ వరలక్ష్మికి గతాన్ని గుర్తు చేశాడు. భర్త మాటలకు వరలక్ష్మి నిశ్చేష్టురాలైపోయింది. గతంలో తన ప్రవర్తన గుర్తుకొచ్చింది. ఏదో ఆలోచిస్తూ గతం తాలూకు జ్ఞాపకాల సుడిలోకి జారుకుంది. వెంకట్రావుది సిటీకి దగ్గరలో ఉన్న ఓ పల్లెటూరు. పేరుకి పల్లెటూరే అయినా సిటీకి దగ్గరగా ఉండడంతో స్వచ్ఛమైన పల్లెటూరి గాలులను సిటీ తాలూకా కాలుష్యపు వాయువులను వాయువులు మింగేశాయి. కేవలం గాలినే కాదు, ప్రజల మనసులను కూడా కలుషితం చేసింది సిటీ వాతావరణం. సిటీకి దగ్గరగా ఉండడంతో రియల్ ఎస్టేట్ రాబందులు పచ్చని పల్లెపై వాలిపోయి పొలాలన్నీ ఫ్లాట్లుగా మార్చివేశారు. వెంకట్రావు తండ్రికి కూడా రెండు ఎకరాల పచ్చటి నేల ఉంది. రియల్ ఎస్టేట్ దళారుల ప్రలోభాలకు ఏమాత్రం లొంగిపోకుండా ఆ రెండు ఎకరాల్లోనే వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని గుట్టుగా సాగిస్తున్నాడు. వెంకట్రావు కూడా అదే ఊర్లో జిల్లా పరిషత్ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా ఉద్యోగం రావడంతో ఉద్యోగం చేసుకుంటూ తండ్రికి వ్యవసాయంలో తోడుగా నిలబడడంతో ఏ కష్టాలు లేకుండా జీవన నౌక సాగిపోతోంది. వెంకట్రావుకు వరలక్ష్మితో పెళ్లైన నాటి నుండి మొదలయ్యాయి కష్టాలు. వరలక్ష్మి కాస్తంత కలిగిన కుటుంబం నుంచి రావడం, పైపెచ్చు మొదటి నుండి సిటీ వాతావరణంలో పెరగడంతో పెళ్లైన తర్వాత అత్తగారింట్లోని పల్లెటూరి వాతావరణంలో ఇమడలేకపోయింది. చుట్టుపక్కల వాళ్ళు పొలాలను మంచి రేటుకి అమ్ముకుని ఆ డబ్బుతో సిటీలో మంచి బిల్డింగ్ కట్టుకుని మిగిలిన డబ్బుతో బిజినెస్ చేసి కోట్లు సంపాదిస్తున్నారు అని రోజు భర్తని సతాయించేది వరలక్ష్మి. వాళ్లకంటే ఏ ఉద్యోగం సద్యోగం లేదు కాబట్టి పొలాలు అమ్ముకుని సిటీకి పోతున్నారు, మనకేం కర్మ, మనకు ఆ భగవంతుడు మంచి ఉద్యోగం ఇచ్చాడు అని వెంకట్రావు భార్యకు ఎంత నచ్చజెప్పాలని చూసినా వినేది కాదు వరలక్ష్మి. తన తల్లిదండ్రులు బ్రతికున్నంత కాలం పొలం అమ్మే ప్రసక్తే లేదని వెంకట్రావు భార్యకు తెగేసి చెప్పాడు. ఇక ఎటూ పొలం అమ్మేటట్లు లేరని వెంకట్రావుని సిటీకి ట్రాన్స్ఫర్ చేయించుకోమని మళ్లీ ఒత్తిడి చేయటం మొదలుపెట్టింది. దానికి కూడా వెంకట్రావు ససేమిరా అనడంతో వరలక్ష్మి అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. భార్యాభర్తల గొడవలు మొదటి నుండి గమనిస్తున్న వెంకట్రావు తండ్రి కొడుకు కాపురం సరిదిద్దాలని, పోని కోడలు చెప్పినట్లే పట్నంలో కాపురం పెట్టరాదా అయ్యా, పట్నానికి మన ఊరు ఎంత దూరమని, మీరైనా మేమైనా క్షణాల్లో ఒకరి దగ్గరికి ఇంకొకరు చేరుకోవచ్చు అంటూ కొడుకుని వేరు కాపురం పెట్టించడానికి ఒప్పించాలని చూశాడు. వెంకట్రావు తల్లి కూడా భర్తకి ఒత్తాసు పలికింది.
తల్లిదండ్రులిద్దరూ నచ్చచెప్పడంతో వెంకట్రావు సిటీలో కాపురం పెట్టడానికి ఒప్పుకున్నాడు. కానీ తన ఉద్యోగాన్ని మాత్రం ట్రాన్స్ఫర్ చేయించుకోలేదు. సిటీలో కాపురం పెట్టి రోజు ఊరికి బస్సులో ఉద్యోగ నిమిత్తం వెళ్ళి రావటం మొదలుపెట్టాడు వెంకట్రావు. ఉద్యోగం వంకతో తల్లిదండ్రుల యోగక్షేమాలు ప్రతిరోజు ప్రత్యక్షంగా విచారించవచ్చని ఆ పని చేశాడు. వరలక్ష్మి కూడా సిటీలో కాపురం పెట్టడంతో ఏదో ఒక రకంగా తన కోరిక తీరిందని సరిపెట్టుకుంది. సిటీలో కాపురం పెట్టిన దగ్గర నుండి ఇంటి ఖర్చు అమాంతం పెరిగిపోయింది. దానికి కారణం కూడా కొంతవరకు వరలక్ష్మి. ఎదురింటి వాళ్ళు పిలిచారని ఒకరోజు, పక్కింటి వాళ్ళు తోడు రమ్మన్నారని మరో రోజు, ఇలా వారానికి నాలుగు రోజులు షాపింగుల పేరుతో పనికొచ్చేవి పనికిరానివి ఎడాపెడా కొనేస్తూ ఇల్లంతా సామాన్లతో నింపటం మొదలెట్టింది. పల్లెలో ఉండగా ఏనాడు తండ్రిని వెంకట్రావు ఒక్క రూపాయి అడిగిన పాపాన పోలేదు. పైపెచ్చు ప్రతి నెల ఎంతో కొంత తండ్రికి సహాయం చేస్తూ వచ్చేవాడు. కానీ సిటీకి వెళ్ళిన మూడు నెలల్లోనే తండ్రిని ఎదురు డబ్బులు ఇవ్వమని అడగాల్సిన పరిస్థితికి చేరుకున్నాడు వెంకట్రావు. అప్పటికి గాని పల్లెటూరి విలువ, అత్తామామ అవసరం తెలిసి రాలేదు వరలక్ష్మికి. కొడుకు కాలేజీ చదువులకు వచ్చేదాకా తండ్రి సహాయంతో అప్పులు చేయకుండా ఏదోలా కుటుంబాన్ని నెట్టుకొచ్చాడు వెంకట్రావు. కానీ కొడుకు అమెరికా వెళతానని తన కోరిక బయట పెట్టగానే ముందు తన ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వద్దనుకున్నా తల్లి కొడుకులు ఇద్దరూ గట్టిగా పట్టుబట్టడంతో చేసేది లేక ఒప్పుకున్నాడు. కొడుకుని అమెరికా పంపాలంటే ఎంత లేదన్నా పది లక్షలు కావాలి. పది లక్షలు అప్పంటే మళ్ళీ వడ్డీతో కలిసి తడిసి మోపెడవుతుంది. ఒకవేళ ప్రావిడెంట్ ఫండ్ మీద అప్పు తీసుకుందామన్నా అంత లేదు. అన్ని రకాలుగా ఆలోచించి చివరికి ఊళ్ళోని పొలం అమ్మటానికి నిశ్చయించుకుని తండ్రితో చెప్పాడు. ఇంతకాలం ఈ భూమిని సొంత బిడ్డలా చూసుకున్నాం. ఇప్పుడు నువ్వేమో ఆ పొలాన్ని అమ్మమంటున్నావు. కనీసం మేము బ్రతికున్నంత వరకన్నా అమ్మకుండా అట్టి పెట్టరాదా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు వెంకట్రావు తండ్రి రాఘవయ్య. ఆ మాటలకు ఏం జవాబు చెప్పాలో తెలియక మౌనంగా తల వంచుకున్నాడు వెంకట్రావు. ఏమయ్యా, ఈ ఆస్తి మొత్తానికి వారసుడు మన ఒక్కగానొక్క మనవడే కదా. వాడి భవిష్యత్తుకి ఉపయోగపడని ఆస్తి ఉన్నా ఒక్కటే, లేకున్నా ఒక్కటే. మనం మాత్రం ఇంకెంతకాలం బ్రతుకుతాం అంటూ వెంకట్రావు తల్లి తన భర్తకు నచ్చజెప్పడంతో కాస్త మెత్తపడ్డాడు రాఘవయ్య. సరే, ఒక ఎకరా అమ్మి డబ్బులిస్తాను, ఆ డబ్బుతో నీ కొడుకుని అమెరికా పంపు అని వెంకట్రావుకి అభయమిచ్చాడు రాఘవయ్య. తండ్రి ఒప్పుకోవడంతో కొండంత భారం నెత్తిమీద నుండి దిగిపోయినందుకు సంతోషించాడు వెంకట్రావు. వెంకట్రావు కొడుకు అమెరికా వెళ్ళిన తర్వాత అక్కడే ఉద్యోగం సంపాదించి స్థిరపడిపోయాడు. ఆ తర్వాత ఒక్కసారి మాత్రం ఇండియాకొచ్చాడు. అది కన్న తల్లిదండ్రుల్ని చూడ్డానికి కాదు, తన పెళ్లికి. పెళ్ళైన నెలకు మళ్ళీ అమెరికా వెళ్ళి ఇప్పటి వరకు తల్లిదండ్రుల మోహం కూడా చూడలేదు. అంతా ఫోన్ల మీదే గడిచిపోతున్నాయి. అనుబంధాలన్నీ అలా ఫోన్లతోనే నడిచిపోతున్నాయి. ఏమిటో ఆలోచనలో పడ్డావు? వెంకట్రావు పిలుస్తూ ఉంటే మళ్ళీ ఈ లోకంలోకొచ్చి పడింది వరలక్ష్మి. ఏదో తొందరపాటున నోట్లో నుంచి వచ్చేసింది. నా మాటలు పట్టించుకోకు అంటూ భార్యను ఓదార్చబోయాడు వెంకట్రావు. మీరు పైకి నోటితో అనకపోయినా మనసులో అనుకున్న నిజం మాత్రం మీరన్నదే. ఆ రోజు నేను ఎంత అవివేకంగా ప్రవర్తించానో ఇప్పుడు తలుచుకుంటే నా మీద నాకే అసహ్యం వేస్తోంది అంటూ సిగ్గుతో తల వంచుకుంది వరలక్ష్మి. ఏ విషయమైనా పిల్లలు వాళ్ల తల్లిదండ్రుల నుండి నేర్చుకుంటారు. మనం మన పెద్దవాళ్లను గౌరవంగా చూసుకుంటే మన పిల్లలు కూడా మనల్ని గౌరవంగా చూస్తారు. ఆ రోజున మనం మన పెద్దవాళ్లను దూరంగా పెట్టాం. ఈ రోజున మనవాడు మనల్ని దూరంగా పెడుతున్నాడు. ఇప్పుడు ఇంత దూరం అంత దూరం అని బాధపడితే ఏం లాభం అంటూ కొడుకు తప్పేమీ లేదు అన్నట్లు భార్యను ఓదార్చాడు వెంకట్రావు. అవునండి, ఆ రోజున పెద్దవాళ్ల విలువ నాకు తెలియలేదు. ఉమ్మడి కుటుంబాల్లో స్వేచ్ఛ ఉండదని చెప్పుడు మాటలు విని అలా చేశాను. కానీ అందరం కలిసుంటే ఒకరికొకరం కష్టసుఖాల్లో పాలు పంచుకోవచ్చు అన్న జ్ఞానం లేకపోయింది. పాపిష్టి దాన్ని. మిమ్మల్ని మీ తల్లిదండ్రుల నుండి దూరం చేశాను. అందుకేనేమో భగవంతుడు నా కొడుకు కోడల్ని నాకు దూరం చేస్తున్నాడు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. దిగులు పడకు, దూరమైనా దగ్గరైనా అంతా మన చేతుల్లోనే ఉంది. మా అమ్మ నాన్నలు మనకు సాయపడడంతో వాళ్ల విలువ మనకు తెలిసొచ్చింది. అదేవిధంగా మనం కూడా అబ్బాయి పిలిచినా పిలవకపోయినా వాళ్ళింటికి వెళుతూ అడిగినా అడగకపోయినా అవసరాలకు సాయపడుతూ ఉంటే ఎలా అయితే నువ్వు మా అమ్మా నాన్నల విలువను గుర్తించావో అలాగే వాళ్ళు కూడా మన విలువను గుర్తిస్తారు. అప్పటిదాకా కాస్త ఓపిక పట్టక తప్పదు. భర్త చెప్పింది నిజమే అన్నట్లుగా తల ఊపుతూ భర్తతో పాటు కొడుక్కి మంచి ఇల్లు వెతకడానికి తను బయలుదేరింది. తమ మధ్య నెలకొన్న దూరం ముందు ముందు తగ్గకపోతుందా అనే ఆశతో. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.